వంద సంవత్సరాలకు పైగా బ్లేడ్ అలాగే ఉంది. బ్లేడ్ల మధ్య ఖాళీ, బ్లేడ్ సైజు ఇప్పటికీ మారలేదు. దీనికి కారణం చాలా మందికి తెలియదు. షేవింగ్ చేసుకోవడం, మీసాలు కత్తిరించడం నుండి పెన్సిల్ను చెక్కుకునే వరకు ఉపయోగించే వస్తువు బ్లేడ్. ప్రతి డిపార్ట్మెంటల్ స్టోర్లో ఇది తప్పకుండా ఉంటుంది. అయితే మీరు బ్లేడ్ల గురించి ఆలోచించినప్పుడు మొదట గుర్తుకు వచ్చేది జిల్లెట్. ఈ అంతర్జాతీయ బ్లేడ్ తయారీ కంపెనీ తొంభైల నుండి భారతదేశంలో బ్లేడ్లు తయారు చేస్తోంది. కానీ ఇప్పుడు చాలా దేశీయ కంపెనీలు బ్లేడ్లను తయారు చేస్తున్నాయి. అయితే ఒక్క విషయం గమనించాలి, మార్కెట్లో దొరికే బ్లేడ్లన్నీ ఒకేలా కనిపిస్తాయి. కంపెనీ బ్లేడ్తో సంబంధం లేకుండా బ్లేడ్ మధ్యలో ఉన్న డిజైన్ అన్ని బ్లేడ్లలో ఒకే విధంగా ఉంటుంది. ఇది ఎందుకు జరుగుతుందని ఎప్పుడైనా ఆలోచించారా? పంతొమ్మిది వందల ఒకటిలో ప్రపంచ ప్రఖ్యాత బ్లేడ్ తయారీదారు జిల్లెట్ యునైటెడ్ స్టేట్స్లో తన ప్రయాణాన్ని ప్రారంభించారు. పంతొమ్మిది వందల నాలుగులో వారు కింగ్ క్యాప్ అనే బ్లేడ్ను ప్రవేశపెట్టారు. కింగ్ క్యాప్ జిల్లెట్ వాస్తవానికి కంపెనీ వ్యవస్థాపకుడు. అతని పేరుతోనే కంపెనీ స్థాపించారు. ఆ పేరుతోనే ఈ బ్రాండ్ త్వరగా ప్రజాదరణ పొందింది. కానీ జిల్లెట్ తర్వాత బ్లేడ్లు తయారు చేసే చాలా కంపెనీలు మార్కెట్లోకి వచ్చాయి. కానీ అన్ని బ్లేడ్లు ఒక డిజైన్, ఒక సైజులో ఉండడం ఇక్కడ విశేషమనే చెప్పాలి. ప్రతి బ్లేడ్ జిల్లెట్ మొట్టమొదటి బ్లేడ్ లాగానే కనిపిస్తుంది. వంద సంవత్సరాలకు పైగా బ్లేడ్ అలాగే ఉంది. బ్లేడ్ల మధ్య గ్యాప్, డిజైన్, బ్లేడ్ సైజ్ ఎప్పుడూ మారలేదు. అయితే నూట పదహారు నుంచి నూట పదిహేడు సంవత్సరాల క్రితం రేజర్ హ్యాండిల్కు బ్లేడ్ను బిగించడానికి స్క్రూలు లేదా నట్ బోల్ట్స్ ఉపయోగించేవారట. అందుకే జిల్లెట్ బ్లేడ్ మధ్యలో గ్యాప్ వదిలేసింది. తర్వాత ఆ డిజైన్ పాపులర్ అయింది. షేవింగ్ బ్లేడ్ అనేది కస్టమర్లు ఇట్టే అర్థం చేసుకునేందుకు దాని డిజైన్, సైజ్. అందుకే జిల్లెట్ కాకుండా ఇతర బ్లేడ్ తయారీదారులు మార్కెట్లోకి వచ్చినా కూడా ఎవరు జిల్లెట్ డిజైన్ మార్చలేదు. ప్రభుత్వం అదే గుడ్ న్యూస్ అందించింది. మహిళలకు ఊరట కలిగే అవకాశాన్ని కల్పిస్తోంది. మరి ముఖ్యంగా డ్వాక్రా సంఘాల్లోని మహిళలకు ఆర్థిక చేయూత కల్పించేందుకు ముందుకొస్తోంది. వీరి కోసం వినూత్నమైన ఆలోచనతో వడివడిగా అడుగులు వేస్తోంది. జనం రద్దీ ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో మహిళా క్యాంటీన్స్ ఏర్పాటు చేయాలని పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా కార్యాచరణ రూపొందించింది. ఇందులో భాగంగా డ్వాక్రా మహిళలకు రుణాలు అందిస్తోంది. జిల్లాలో సంగారెడ్డి, అమీన్పూర్, సదాశివపేట, జోగిపేట, అందోల్, నారాయణఖేడ్, ఐడిఏ బొల్లారం, జహీరాబాద్, తెల్లాపూర్ పురపాలక సంఘాలు ఉన్నాయి. వీటి పరిధిలో ఐదు వేల నూట ఎనభై తొమ్మిది మహిళా సంఘాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ సంఘాలలో నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై నాలుగు మంది సభ్యులు ఉన్నారు.
మహిళా సంఘాల్లోని వారి ద్వారా ఈ ఏడాది ఇందిర మహిళా శక్తి క్యాంటీన్ల ఏర్పాటుకు సన్నాహాలు చేస్తోంది. వాటి నిర్వహణకు మహిళా సభ్యులకు ఒక్కో క్యాంటీన్కు ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు మెప్మా నుంచి రుణాలు అందించనున్నారు. గత నెలలో నారాయణ ఖేడ్లో క్యాంటీన్ ప్రారంభించారు. ఇప్పుడు ఇతర ప్రాంతాల్లో కూడా ఈ క్యాంటీన్లు ప్రారంభం కానున్నాయి. మెప్మా సిబ్బంది క్షేత్రస్థాయిలో సర్వే చేసి ఆసక్తి ఉన్నవారికి క్యాంటీన్లు మంజూరు చేస్తారు. సంగారెడ్డి మెప్మా పీడీ గీత మాట్లాడుతూ పట్టణ మహిళా సంఘాల సభ్యులకు ఇందిరా మహిళా క్యాంటీన్స్ ఏర్పాటుపై ప్రత్యేకంగా దృష్టి సారిస్తున్నామని తెలిపారు. మహిళలను కోటీశ్వరులను చేయడమే తమ లక్ష్యమని ఆమె పేర్కొన్నారు.